స్త్రీ శక్తి పథకం ఇది ఎప్పటి నుంచో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించాలని గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఎప్పటి నుంచో కూడా ఇది ప్రయత్నించడం జరిగింది. అందుకు ఈరోజు ఈ యొక్క కార్యక్రమం మొదలవుతా ఉంది. చాలా సంతోషంగా ఉంది. ఈ సూపర్ సిక్స్ మన ముఖ్యమంత్రి గారు ప్రకటించిన 6 పథకాలలో దాదాపు 90% అమలు కూడా అయింది. ఒకటి, మన తల్లికి వందనం పేరుతో విద్యార్థులకు ప్రతి సంవత్సరం ప్రతి పిల్లవాడికి 15,000 రూపాయలు తల్లి అకౌంట్లో వేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా ఉచిత సంవత్సరానికి మూడు ఉచితంగా కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రైతు భరోసా కూడా ఈ మొన్ననే ప్రారంభించడం కూడా ముఖ్యమంత్రి గారు తెలిసిన విషయం. పెన్షన్లు కూడా 3,000 నుంచి 4,000 రూపాయలు పెంచడం, అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడం, ఒకటి తర్వాత ఒకటి ఖచ్చితంగా ఎన్ని ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు రాష్ట్రానికి ఎదురైనా అంతా ముందడుగు వేసి మన ముఖ్యమంత్రి గారు ఒకటి తర్వాత ఒకటి చెప్పిన ప్రతి పథకాన్ని కూడా అమలు చేయడం జరుగుతూ ఉంది. అందులో ముఖ్యంగా ఈరోజు ఈ స్త్రీ శక్తి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందనేసి కూడా తెలియజేసుకుంటూ, ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి, ఇవన్నింటినీ కూడా సమపాల్యంలో చేసుకుంటూ ముందుకెళ్తున్న ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, సెలవు తీసుకుంటాం.
ఇది చాలా ఒక గొప్ప కార్యక్రమాన్ని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మహిళలకి ఒక ఇండిపెండెన్స్, వాళ్ళకి స్వేచ్ఛనిచ్చే కార్యక్రమం ఇది. ఎక్కడికన్నా వాళ్ళు ఉచితంగా ప్రయాణించే సౌకర్యం గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు మనందరికి కూడా ఇస్తున్నారు. ఇది ఏదైతే మనకి ఈరోజు మధ్యాహ్నం గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని 3 గంటలకి అక్కడ విజయవాడలో కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దాంట్లో భాగంగానే మనం ఈ కార్యక్రమాన్ని ఈరోజు తిరుపతి జిల్లాలో, తిరుపతి పట్టణంలో మనం ఈరోజు గౌరవ మంత్రి గారి చేతుల మీదుగా మనం ఈ కార్యక్రమాన్ని ఫ్లాగ్ ఆఫ్ చేయబోతున్నాం. మనం చూసుకున్నట్లయితే మహిళలందరికీ ఏదైతే పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, మెట్రో బస్సుల్లో గవర్నమెంట్ ఇచ్చినటువంటి గుర్తింపు కార్డు, ఒరిజినల్ కార్డు ఏదైనా తీసుకొని ఈ 4 కేటగిరీల బస్సుల్లో దేంట్లోనైనా వాళ్ళు ఉచితంగా ప్రయాణించవచ్చు. మనం చూసుకున్నట్టయితే ఈ జిల్లాలో ఇప్పటికే రోజువారీ 41,000 మంది మహిళలు మామూలుగా సాధారణంగా ప్రతిరోజు మన జిల్లాలో ప్రయాణిస్తున్నారు. ఇలా ఈ 4 కేటగిరీ సర్వీసు బస్సుల్లో. ఈ పథకం వచ్చిన తర్వాత మా అంచనా ప్రకారం ఇంకొక 30,000 మంది మహిళలు అదనంగా రోజు ఈ 4 సర్వీసెస్లు వాడుకునే పరిస్థితి. అంటే దగ్గర దగ్గర మన జిల్లాలోనే 70,000 మంది మహిళలు ఈ బస్సుల ద్వారా, ఈ 4 సర్వీసుల ద్వారా రోజు ప్రయాణించే వెసులుబాటు ప్రభుత్వం ఈరోజు స్త్రీ శక్తి పథకం ద్వారా కల్పిస్తుంది. అదేవిధంగా మనకి జిల్లా వ్యాప్తంగా నడిచే డిపోలు 11 డిపోల్లో 176 రూట్లు ఉంటే సుమారుగా 136 రూట్లలో ఈ 4 బస్సులు, 4 సర్వీస్ బస్సులు కూడా వెళ్తున్నాయి. అంటే ఆల్మోస్ట్ 80% రూట్స్ అన్ని కూడా మనకి మహిళలందరికీ కూడా కవర్ చేసుకునే వెసులుబాటు పథకం కింద ఉంది. అదేవిధంగా రోజుకి సుమారుగా మా అంచనా ప్రకారం 28 లక్షల రూపాయలు ప్రతిరోజు ఆదా అయ్యే పరిస్థితి. సంవత్సరానికి గాను 82 కోట్ల రూపాయలు మన జిల్లా నుంచే మహిళలకి ఈరోజు ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరుతుంది. అదేవిధంగా మనకి చూసుకున్నట్టయితే ఈ పథకం ద్వారా మనకి నెలసరి వాళ్ళ ఆదా సుమారుగా 1050 రూపాయల ఆదా ప్రతి ఒక్క మహిళ ఈ పథకం ద్వారా చేసుకుంటున్నాం అనేది ప్రభుత్వ అంచనా. కనుక ఇంతటి గొప్ప కార్యక్రమం ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మనందరికీ, మహిళలకి, రాష్ట్ర మహిళలందరికీ, బాలికలకి, మహిళలకి, ట్రాన్స్జెండర్లందరికీ కూడా ఇది అందించబోతున్నారు. ఇది ఒక గొప్ప సువర్ణ అవకాశం.
ఇది ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మరీ ముఖ్యంగా రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ యొక్క చరిత్రలో ఇది ఒక సువర్ణాధ్యాయం, చరిత్రలో లిఖించబడినటువంటి రోజు. ఎన్నో దశాబ్దాలుగా ఏపీఎస్ఆర్టీసీ ఈ రాష్ట్రంలో కోట్లాది మంది ప్రయాణికులకు వివిధ బస్సుల్లో వివిధ కేటగిరీల్లో ప్రయాణాలని జరిపిస్తూ ప్రయాణికుల యొక్క భద్రతను బాధ్యత మాది అని చెప్పి ఏపీఎస్ఆర్టీసీ అధికార యంత్రాంగం, అందులో పనిచేస్తున్న సాంకేతిక సిబ్బంది, మరీ ముఖ్యంగా బస్సులను నడిపేటువంటి డ్రైవర్లు, కండక్టర్లు, దాని మెకానిక్లు వీళ్ళందరూ కలిసి కోట్లాది మందికి తోడుగా నిలబడ్డారు. ఇప్పటికీ నిలబడే ఉన్నారు. రేపు కూడా ప్రభుత్వ పథకాలను అమలు చేయడంలో ఆర్టీసీ యాజమాన్యంతో సిబ్బంది అంతా కూడా కలిసి రావడం ఈ యొక్క 79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంలో గతంలో కూటమి నాయకత్వంలో నాడు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు యువగళ పాదయాత్రలో మహిళాభ్యుదయంలో భాగంగా ఉచిత బస్సు సర్వీసును నడుపుతాము, మాకు అధికారం వస్తే అని చెప్పి వాగ్దానం చేసినటువంటి నాయకులు నేటి హెచ్ఆర్డి మంత్రి గారైన శ్రీ నారా లోకేష్ గారు, అలాగే ఉప ముఖ్యమంత్రిగా నాడు జనసేన నాయకుడిగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి తీసుకున్న నిర్ణయం సూపర్ సిక్స్. సూపర్ సిక్స్ గురించి మళ్ళీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పవలసినంత అవసరం లేదు. ఇవాళ పొద్దున్నే స్వాతంత్ర దినోత్సవ సందర్భంలో తిరుపతి పెరేడ్ గ్రౌండ్స్లో ఆనాడు ఈరోజు జరిగేటువంటి ఈ ఆనందోత్సాహాల్లో ఈ సూపర్ సిక్స్ గురించి రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి ఏ విధంగా ఉంది, వందల వేల కోట్ల రూపాయలు కోట్లాది మంది ప్రజలకు ఏ విధంగా అందిస్తున్నామో గడిచిన 13 మాసాలుగా వివరించి చెప్పడం జరిగింది. ఈరోజు ప్రత్యేకంగా ఏపీఎస్ఆర్టీసీ సముదాయంలో తిరుపతి నగరంలో ఈనాడు ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం, సూపర్ సిక్స్లో భాగం మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని ఇస్తామని వాగ్దానం చేసినటువంటి మా నాయకులు దాన్ని నెరవేర్చడానికి ఈరోజు శ్రీకారం చుట్టాం. శ్రీవారి పాదాల చెంత ఈ తిరుపతిలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించేటువంటి అవకాశం నాతోటి వేదిక మీద ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అధికారులు అందరికీ ఇవ్వడం నేను ఎంతో సంతోషిస్తా ఉన్నాను. ఇవాళ ఒకసారి మనం కానీ చూస్తే వివరాలలోకి వెళితే రాష్ట్ర జనాభా 5,25,00,000 మంది ఇవాళ జనాభా ప్రాతిపదిక. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జనాభా అంత ఉంటే అందులో మహిళల యొక్క జనాభా 2,62,00,000. సగానికి సగం పైగా ఈ రాష్ట్రంలో మహిళలు జనాభా సంఖ్యలో ఉన్నారనేటువంటి మాటని మనం ఇవాళ చెప్పుకోక తప్పదు. అదేవిధంగా ఈరోజు ఆర్టీసీలో మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం ఇచ్చేటువంటి కార్యక్రమంలో ఎంతమంది లబ్ధి పొందుతున్నారు అని అంటే మొత్తం మీద బస్సులు ఎక్కేటువంటి జనాభా 142 అంటే 1,42,81,000 మంది ఉంటే అందులో ఈ 5 సర్వీసుల్లో ఉచిత బస్సుని ఉపయోగించుకోవడానికి ఇవాళ మాకున్నటువంటి అంచనా 87,62,000 మంది మహిళలు ఈ ఉచిత బస్సు సౌకర్యాన్ని మరి ఉపయోగించుకోబోతున్నారు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, జనసేన నాయకత్వం, కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై బాబు.